హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మన సేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ప్రవేశపెట్టినటువంటి గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ సర్కారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మీకు ఇలాంటి లెటర్ మీ ఇంటికి వచ్చిందా లేదా, ఈ లెటర్ ఒకవేళ మీకు రానట్టయితే దీన్ని మీరు ఎక్కడ తీసుకోవడానికి అవకాశం ఉంది, ఈ లెటర్ వచ్చినా కూడా మీకు 500 రూపాయలకి సంబంధించినటువంటి గ్యాస్ పథకం అమలు కానట్లయితే, మీకు రావాల్సిన మీ యొక్క సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో పడనట్లయితే మీరు ఏ విధంగా పడేలాగా చేసుకోవాలి, దానితో పాటుగా ఈ యొక్క పథకం కింద అర్హులు కానటువంటి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఈ యొక్క లెటర్లో అసలు ఏముంది, ఈ లెటర్ యొక్క సారాంశం ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసినట్టయితే ప్రతి విషయం మీకు క్షుణ్ణంగా అర్థమవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఇచ్చేటటువంటి సపోర్ట్ ఇదొకటి మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ లెటర్లో ఏముందో ఒకసారి చూద్దాం. ప్రియమైన శ్రీమతి శ్రీ అని చెప్పేసి పేరు ఇచ్చి కు నమస్కారం. మీకు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఇక్కడ నేను లెటర్ కూడా చూపిస్తున్నాను చూడండి. తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమం ద్వారా కేవలం రూపాయలు 500కే ఎల్పిజి సిలిండర్ను అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం యొక్క లక్ష్యం మహిళా సాధికారత, ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారిపై ఆర్థిక భారం తగ్గించడం మరియు వారికి కాలుష్య రహిత వంట మాధ్యమాన్ని అందించడం. ఈ పథకంలో మిమ్మల్ని లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది. మీ కుటుంబానికి గత 3 సంవత్సరాల సగటు వినియోగం ఆధారంగా ఎల్పిజి సిలిండర్లు పరిమితం చేయబడతాయి. కావున ఈ రోజు వరకు మీ అర్హత ప్రకారం 4 సిలిండర్లకు గాను 3 సిలిండర్లు వినియోగించుకున్నారు. సబ్సిడీ యొక్క వ్యత్యాసం మొత్తము నగదు డీబీటీ ఆధారిత ఆన్లైన్ బదిలీ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. ఈ విషయానికి సంబంధించి సిలిండర్ అందిన తర్వాత సబ్సిడీ నగదు మీ బ్యాంకు ఖాతాలో 4 రోజులలో జమ చేయడంలో ఏదైనా జాప్యం జరిగితే 1967 లేదా 180042500333 ఫోన్ నెంబర్లను సంప్రదించగలరు. శుభాకాంక్షలతో మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల, ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్రం. ఇటు సైడ్ వచ్చేసి రైట్ కార్నర్లో ఇది ఎవరికైతే పంపించడం జరిగిందో వారి యొక్క పేరు, ఎల్పిజి ఐడి నెంబర్ ఉంది, అదేవిధంగా రేషన్ షాప్ నెంబర్ ఉంది, రేషన్ కార్డు నెంబర్ ఉంది, వీరి యొక్క అడ్రస్ అనేది ఈ లెటర్లో పొందుపరచడం జరిగింది. ఈ లెటర్ వచ్చేసి మనకి ఎక్కడి నుండి వచ్చింది అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ లెటర్ ని ముద్రించి పంపించడం అయితే జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి 500 రూపాయల సబ్సిడీ ఈ సిలిండర్ అనేది ఈ లెటర్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది అర్హత కలిగి ఉన్నట్టుగా భావించవచ్చు. ఈ లెటర్ వచ్చిన వారికి ఎవరికైనా మీకు 500 రూపాయలకి సంబంధించినటువంటి సబ్సిడీ కనుక 370 రూపాయలు అనేది మీ యొక్క డీబీటీ అకౌంట్లో, అంటే మీ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉందో ఆ అకౌంట్లో మీకు రావాల్సిన సబ్సిడీ మీరు గ్యాస్ సిలిండర్ తీసుకున్న 4 రోజులలో మీకు జమ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల మీకు జమ కానట్లయితే ఇక్కడ 2 నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది లెటర్లో, నేను ఇందాక చెప్పాను కదా. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి ఈ విధంగా సబ్సిడీ యాడ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అడిగినచో వారు మీకు సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ లెటర్లో ఇంకొక అంశాన్ని ముఖ్యంగా ప్రచురించడం జరిగింది. అది ఏమిటి అంటే, ఇప్పుడు 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు కాబట్టి తక్కువ రేటుకి గ్యాస్ వస్తుంది అని ఆ ఆశతో కనుక మీరు మాకు 10 సిలిండర్లు కావాలి అని చెప్పేసి వరుసగా బుక్ చేసుకున్నట్టయితే వాళ్ళు ఇచ్చే పరిస్థితి అయితే లేదు. మీకు 3 సంవత్సరాల సగటు వినియోగం చూసి మీరు ఇంతకు ముందు 3 సంవత్సరాలలో ఎన్నైతే వాడుకున్నారో సంవత్సరానికి సగటున, ఆ సగటున మాత్రమే 500కి సిలిండర్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇక దానిపైన మీరు ఎక్కువ వాడుకోవాలి అనుకుంటే పూర్తి మొత్తాన్ని 920 రూపాయలు అనేది చెల్లించి మీరు గ్యాస్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎన్ని పడితే అన్ని ఇచ్చేటటువంటి అవకాశం అయితే లేదు అని ఈ లెటర్లో ప్రచురించడం జరిగింది. ఇక ఇప్పటివరకు ఈ యొక్క పథకం ఎవరికైతే అర్హత కలిగి లేదో మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ అనేది మీరు మీ సేవలో చేయించుకోండి. అదేవిధంగా కంపల్సరీగా మీకు అర్హత ఉన్నా కూడా ఈ యొక్క గ్యాస్కి సంబంధించినటువంటి డబ్బులు, ఈ సబ్సిడీ పథకం అనేది మీకు అమలు కానట్లయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీ కేవైసీ సరిగ్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి గ్యాస్ ఆఫీస్లో చెక్ చేయించుకోండి. కేవైసీ ఉన్నట్టయితే వాళ్ళు కేవైసీకి సంబంధించిన ఒక సర్టిఫికెట్ని గ్యాస్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. మీది హెచ్పీ గ్యాస్ అయితే హెచ్పీ ఆఫీస్కి వెళ్ళండి, ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ నుండి కేవైసీ సర్టిఫికెట్ని తీసుకొని మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఈ విధంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మాకు రావాల్సినటువంటి సబ్సిడీ అనేది మాకు రావట్లేదు, ఈ పథకంలో మమ్మల్ని ఎన్రోల్ చేయండి అని చెప్పేసి మీరు ఎంపీడీఓ ఆఫీస్లో అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ ఆపరేటర్ని కలవండి. అలా కలిసిన తర్వాత వాళ్ళు ఈ మీ యొక్క కేవైసీని అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ మంత్ నుండి మీరు సిలిండర్ తీసుకున్న ప్రతిసారి కూడా మీ అకౌంట్లో మీకు రావాల్సిన సబ్సిడీ 370 రూపాయలు అనేది మీకు పడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నేను చెప్పిన ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఎంపీడీఓ ఆఫీస్ నుండి మనం ఇన్ఫర్మేషన్ తీసుకొని మాత్రమే చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా మన ఛానల్లో ఫ్యాక్ట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్టయితే మీకు తెలిసిన 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.